Hello everyone, welcome back to our channel. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఇవాళ వీడియోలో ఆది బ్లౌజ్తో అడుగుతున్నారు కదా బ్లౌజ్ కటింగ్, ఆ వీడియో అయితే పోస్ట్ చేస్తున్నానండి. ఇదిగోండి, ముందు బ్లౌజ్ లైనింగ్ అనమాట. ఇది ఇది లైనింగ్ ఎనభై పాయింట్లు ఉందండి. ఈ లైనింగ్ని తడిపి ఆరబెట్టుకొని ఐరన్ చేసుకోండి. ఒకవేళ ఇలా కాటన్ సిల్క్ అనుకోండి తడపాల్సిన అవసరం లేదు. లేదు కాటన్ లైనింగ్ అయితే మాత్రం ఖచ్చితంగా తడపండి. సిల్క్ బ్లౌజెస్ అయితే ఖచ్చితంగా తడపాల్సిందే. కాటన్ బ్లౌజ్ పీస్ కూడా కాటన్ అయితే తడపకపోయినా పర్వాలేదు, ఓకేనా. మనకి ఇది కాటన్ సిల్క్ కాబట్టి నేను తడపలేదన్నమాట. అదే కాటన్ లైనింగ్ అనుకోండి, తడిపి ఐరన్ చేసేసుకోండి. మనకి ఇవి అంచులు ఉన్నాయి కదా, కూరంచులు, ఇవి రెండు ఒకే సైడ్కి వచ్చేలాగా ఫోల్డ్ చేసేసుకోవాలి. ఇలా రెండు ఒకే సైడ్కి ఉన్నాయంటే మనకు ఆటోమేటిక్గా ఫోల్డింగ్ అనేది మన వైపుకి వచ్చేస్తుంది. ఓపెన్స్ అనేవి ఆపోజిట్ సైడ్ ఉంటాయి. ఇప్పుడు కొంచెం డిస్టర్బెన్స్గా ఉంది, స్లోగా కూల్గా మీకు అర్థమయ్యేటట్లు చెప్తాను. వీడియో స్టార్ట్ చేసే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ అండి. మీలో ఎవరైనా మన ఛానల్ని కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, యూస్ఫుల్ అనుకుంటే షేర్ చేయండి. ముందుగా క్లాత్ని ఈ విధంగా ఎగుడు దిగుడు లేకుండా కింది వైపున స్ట్రైట్గా ఒక లైన్ మార్క్ చేసుకోండి. లైన్ మార్కింగ్ చేసుకున్న తర్వాత ఈ లైన్కి హాఫ్ ఇంచు ఖర్చుతో ఇంకొక లైన్ని మార్కింగ్ చేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఈ ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇలా కట్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు మనము ఆది బ్లౌజ్ చూపిస్తాను. ఇది ఆది బ్లౌజ్ అనమాట. ఇదిగోండి, ఇది ఆది బ్లౌజు. ఆది బ్లౌజ్ని లోపల వైపు నుంచి పై వైపుకి తీసేసుకోవాలి. ఇలా తీసేసుకున్న తర్వాత మీకు క్లియర్గా చూపిస్తాను. ఇలా పెట్టుకోండి ఆది బ్లౌజు, ఓకేనా. బ్యాక్ వైపే మనం పొడవు తీసుకోవాలి అంటే బ్యాక్ పార్ట్ నుంచే తీసుకోవాలి. ఇలా ఒకసారి నీట్గా సర్దేసుకుని ఇలా పెట్టేసుకోండి. ఇలా పెట్టేసుకొని ఈ షోల్డర్ దగ్గర నుంచి ఈ బ్లౌజ్ ఇక్కడ వరకు పదమూడు ఇంచులు ఉంది. మనకి పై వైపున పావించు ఖర్చు, కింది వైపున పావించు ఖర్చు. మనకి మొత్తం బ్లౌజ్ పొడవు వచ్చేసి పదమూడున్నర ఇంచులు, ఓకేనా. పై వైపున పావించు ఖర్చు, కింది వైపున పావించు ఖర్చు, మొత్తం కలిపితే మనకి పదమూడున్నర ఇంచులు బ్లౌజ్ పొడవు అనేది పెట్టుకోవాలి. మనం బ్లౌజ్ పొడవు ఎలా అయినా చూసుకోవచ్చు. పొడవు మార్కింగ్ చేసి ఇంకొక విధంగా ఎలా తెలుసుకోవాలి అనేది చూపిస్తాను. సెకండ్ లైన్ దగ్గర నుంచి, ఓకేనా. ఇదిగోండి, ఈ ఫస్ట్ లైన్ దగ్గర నుంచి అయితే పదమూడున్నర ఇంచులు డైరెక్ట్గా పెట్టేసుకోండి ఇలాగ, ఓకేనా. ఇక్కడికి ఒక హాఫ్ ఇంచ్ అనేది లైన్ ఉండాలి.
ఇలా ఒక లైన్ని మార్క్ చేసేసుకోండి. ఇదిగోండి, మనకి బ్లౌజ్ పొడవు వచ్చేసి పదమూడు ఇంచులు ఉందన్నమాట. మనకి కింది వైపున పై వైపున ఖర్చులు, ఓకేనా? ఇవి మనం ఖర్చులతో సహా బ్లౌజ్ పొడవుని మార్కింగ్ చేసేసుకోవాలి. మనం ఇంకొక విధంగా ఎలా తెలుసుకోవచ్చు అనేది చూపిస్తాను. బ్లౌజ్ని ఈ విధంగా పెట్టేసుకొని ఈ సెకండ్ లైన్ దగ్గర నుంచి ఖర్చు లేకుండా సెకండ్ లైన్ దగ్గర నుంచి ఇదిగోండి షోల్డర్కి స్ట్రైట్గా పట్టుకోవాలి బ్లౌజు. ఇదిగోండి షోల్డర్కి ఇలా పట్టుకోవాలి, ఓకేనా? ఇలా పట్టుకొని ఈ సెకండ్ లైన్ దగ్గర నుంచి ఇక్కడికి ఇలా పెట్టేసుకోవాలి స్ట్రైట్గా. ఈ డాటు లైన్ అనేది ఇలాగే ఉండాలి, ఇలా పట్టుకోకూడదు. మళ్ళీ ఇక్కడికి వచ్చేసి ఇలా పట్టుకున్నామంటే మనకి ఇలా బ్లౌజ్ పొడవు అనేది పెరిగిపోద్ది. స్ట్రైట్గానే ఈ విధంగా పట్టుకోవాలి. ఏ బ్లౌజ్ అయినా, ఏ సైజ్ బ్లౌజ్ అయినా సరే. మనకి మీకు ఎగ్జాంపుల్ వెడల్పు తీసుకునేటప్పుడు చెప్తాను. ఇక్కడ ఇలా పట్టేసుకొని ఇలా పట్టేసుకొని మనము ఈ కింద ఎక్కువ క్లాత్ ఉండాలి, సాగదనమాట. అప్పుడు బ్లౌజ్ వచ్చేసి ఇక్కడ ఫ్రంట్ పార్ట్తో కలిపి ఇలా పట్టుకోండి, ఓకేనా? ఇది షోల్డర్ కూడా బ్యాక్ పార్టే కాకుండా ఫ్రంట్ పార్ట్తో కలిపి ఇలా పట్టుకున్నారంటే మీకు బ్లౌజ్ అనేది వచ్చేస్తుంది ఇలా, ఓకేనా? ఇలా మనము పొడవుని మార్క్ చేసేసుకొని కింది వైపున ఈ నడుము బెల్ట్ స్టిచ్ చేయడం కోసం పావించు ఖర్చు, పై వైపున ఈ షోల్డర్ జాయింట్ కోసం పావించు ఖర్చు, ఇలా మార్కింగ్ చేసేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసేసుకున్న తర్వాత వెడల్పు వెడల్పు తీసుకోవడానికి ఆది బ్లౌజ్ని లోపల వైపుకు తిప్పేసుకోండి. ఇలా తిప్పేసుకొని ఈజీగా మనం మార్క్ చేసుకోవాలి అంటే బ్లౌజ్ని ఎలా ఉందో అలా ఒకసారి నీట్గా సర్దేసుకోండి. ఇలా బ్లౌజ్ని ఎలా ఉందో అలాగే నీట్గా ఒకసారి సర్దుకోండి. ఇలా సర్దేసుకున్న తర్వాత ఈ డాట్స్ పైవైపు నుంచి ఇలా మార్కింగ్ పెట్టేసుకోండి రెండింటికి, ఓకేనా? డాట్స్ పైవైపు నుంచి రెండింటికి ఈ విధంగా మార్కింగ్స్ పెట్టేసుకొని ఈ సైడ్ జాయింట్స్ వైపు ఖర్చు ఉంది కదా, ఇదిగోండి ఈ లైన్ ఉంది కదా స్టిచ్, ఈ లైన్ వరకు టేప్ని ఈ విధంగా పెట్టుకొని ఇలాగా పద్దెనిమిది ఇంచులు ముడత లేకుండా చూసుకోవాలి ఎలాగైనా ఇలాగా, ఓకేనా? పద్దెనిమిది ఇంచులు. ఇది మనము బ్యాక్ పార్ట్ టూ ఫోల్డింగ్స్ మీద తీసుకున్నాం కాబట్టి పద్దెనిమిదిలో తొమ్మిది ఇంచులు మార్క్ చేసుకోవాలి. తొమ్మిది ఇంచులకి ఈ విధంగా లైన్ మార్క్ చేసేస్తున్నాను. మీకు వెడల్పు అనేది ఒకవేళ ఎలా తెలియకపోతే ఇంకొక రకంగా ఎలా చేసుకోవాలి అనేది చూపిస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, చాలా టిప్స్ షేర్ చేస్తాను. బిగినర్స్ అయితే మాత్రం మీకు ఇది బాగా హెల్ప్ అవుతుంది. కస్టమర్స్ నుంచి ఎటువంటి కంప్లైంట్ రాకుండా ఉండాలి అంటే బ్లౌజ్ పొడవుని వెడల్పుని మనం ఎన్ని విధాలుగా కొలుచుకోవచ్చు, పర్ఫెక్ట్గా రావడానికి టైం పట్టినా మనకి పర్ఫెక్ట్గా రావాలి, మెయిన్ అది కదా. ఇప్పుడు మనకి టేప్తో కొలిచి చూపించాను కదా, ఈ సైడ్ దగ్గర నుంచి ఈ సైడ్ కుట్టు వరకు నడుం దగ్గర ఇలా పెట్టేసుకోండి. కింది వైపున సెకండ్ లైన్ దగ్గర ఇలా పెట్టేసుకోండి. ఇక్కడ వరకు వచ్చింది. ఓకేనా? ఇప్పుడు మనకి ఈ డాట్స్ డబుల్ ఫోల్డింగ్ మీద ఉన్నాయి కదా, ఈ డాట్స్ వచ్చేసి మనకి ఎంత ఉన్నాయో టేప్తో కొలుచుకోవాలి. ఇదిగోండి, ఇది హాఫ్ ఇంచ్ ఉంది. హాఫ్ ఇంచ్కి ఒక వన్ గీత అలాగా తగ్గిందండి. ఇది కూడా హాఫ్ ఇంచు. మొత్తానికి ఇంచుమించుగా ఈ డాట్స్ లెంత్ వచ్చేసి వన్ ఇంచెస్ అనమాట. ఓకేనా? ఇలాగా ఇలాగైనా సరే మనము వెడల్పుని కొలుచుకోవచ్చు. ఓకేనా? వెడల్పుని మాత్రం ఇలా కొలిచేటప్పుడు ఇలా రెండు పట్టేసుకుంటాం కదా, ఇలా కొలిచేటప్పుడు బ్లౌజ్ని స్ట్రైట్గా పట్టుకోండి. ఇలా మనము డాట్స్ పై వైపు నుంచే పట్టుకుంటున్నాం కాబట్టి ఇలాగే పట్టుకోండి. ఇలా వెడల్పుగా పట్టేసుకుని ఇదిగోండి ఇలా పట్టేసుకొని మనము ఇలా పెట్టేసాము అంటే ఇదిగోండి ఇలా పట్టుకోవాలి. మనం ఇలా సాగదీసేసామంటే ఒక పావు ఇంచు ఎక్స్ట్రా వచ్చేస్తుంది. సాగతీయకూడదు బ్లౌజ్ని ఎప్పుడైనా సరే. ఇదిగోండి ఇలా పట్టుకొని జస్ట్ నార్మల్గా ఇలా పెట్టేసేయాలి, లైనింగ్ బ్లౌజ్ కాబట్టి. ఓకేనా? అలా వచ్చేస్తుంది అనమాట, కరెక్ట్గా ఉంటుంది. ఇప్పుడు మనకి తొమ్మిది ఇంచులు వచ్చేసింది. తొమ్మిది ఇంచులు ఖర్చు కోసం మీరు ఎంత తీసుకోవాలి అనుకుంటే అంత. ఎక్కువ ఖర్చు ఇష్టపడే వాళ్ళు ఎక్కువ తీసుకోండి, తక్కువ ఖర్చు ఇష్టపడే వాళ్ళు తక్కువగా తీసుకోండి. ఓకేనా? మనకి బ్లౌజ్ సాగితే ఏంటంటే పొడవు కూడా స్ట్రైట్గా పట్టుకొని మనము ఫ్రంట్ పార్ట్ అయినా బ్యాక్ పార్ట్ అయినా సరే రెండు కలిపి పట్టుకుంటే మనకి బ్లౌజ్ అనేది సాగదనమాట. ఓకేనా? ఇప్పుడు మనము పొడవు వెడల్పులు అనేది ఈ విధంగా తెలుసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వచ్చేసి సైడ్ జాయింట్స్ వైపు ఇక్కడ షోల్డర్ ఎంత పెట్టాలి, ఆర్మ్ హోల్ డౌన్ ఎంత పెట్టాలి అనేది చాలామంది బిగినర్స్కి డౌట్ అనమాట. ఇప్పుడు ఆది బ్లౌజ్లో నుంచి ఇదిగోండి ఈ ఫస్ట్ లైన్ ఉంది కదా, ఈ ఫస్ట్ లైన్ని ఈ విధంగా ఫోల్డ్ చేసుకోండి. ఈ ఫస్ట్ లైన్ని ఫోల్డ్ చేసుకోండి. ఫోల్డ్ చేసుకొని ఇదనమాట మనకి ఇది వచ్చేసి ఖర్చు కదా, మనం ఏ లైన్ని మార్క్ చేస్తున్నాం సేమ్ అదే లైన్ దగ్గర ఇలా పట్టుకోవాలి. ఇలా పట్టుకొని ఈ సెకండ్ లైన్ దగ్గర నుంచి, ఎందుకంటే మనది కిందికి ఉన్నది ఇది వచ్చేసి ఖర్చు కాబట్టి. ఓకేనా? ఇప్పుడు ఇక్కడ కుట్టు కాకుండా ఖర్చు వరకు మార్కింగ్ చేసుకోవాలి, ఎందుకంటే మనం కుట్టేసరికి ఇదిగోండి ఇక్కడ కుట్టు వరకు రావాలి. ఓకేనా? ఈ విధంగా మార్క్ చేసేసుకోండి. అర్థమైంది కదా? ఈ సైడ్ జాయింట్స్ వైపు ఫస్ట్ కుట్టుని స్ట్రైట్గా పట్టుకొని ఈ విధంగా ఫోల్డ్ చేసేసి ఫోల్డింగ్ దగ్గర నుంచి ఈ లైన్ దగ్గర ఈ ఫోల్డింగ్ని ఈ విధంగా పెట్టేసుకొని కుట్టు కాకుండా ఖర్చు దగ్గరికి ఒక మార్కింగ్ పెట్టుకోండి. ఓకేనా? ఇప్పుడు ఆర్మ్ హోల్ డౌన్ తెలిసింది, మరి షోల్డర్ ఎంత పెట్టాలి అని డౌట్ వస్తుంది. ఆది బ్లౌజ్ నుంచి ఇక్కడి నుంచి పైవైపు నుంచి ఎంత వచ్చింది, ఐదు ఇంచులు ఉంది. ఓకేనా? ఒక పావించు, ఎందుకంటే ఇది ఖర్చులో పోవచ్చు, ఎక్కువ ఎక్కువ ఖర్చు పెట్టైనా పోవచ్చు. ఇదిగోండి ఖర్చు సరేనా? ఒక గీత అటు ఇటులో ఉన్న ఆది బ్లౌజ్లో మీరు ఐదు లేదా ఆరు అలా ఒక గీత అటు ఇటులో ఉంటే మనకి మిడిల్లో అరున్నా ఐదున్నా సరే అది అడ్జస్ట్ చేసేసుకోవాలి. అర్థమైంది కదా? ఇదిగోండి నాకైతే ఒక్క గీత తేడా ఉంది కాబట్టి నేను ఐదు ఇంచులకి మార్క్ చేసుకుంటున్నాను. ఇది మనకి ఖర్చు, ఇది మనకి కుట్టు. ఓకేనా? ఇప్పుడు ఇది షోల్డర్ని ఐదు ఇంచులకి మార్క్ చేసుకోవాలి. ఓకేనా? ఇక్కడ మనకి పై వైపు నుంచి కింది వైపుకి ఐదు ఇంచులు ఉంది. ఇదే ఐదు ఇంచుల్ని మనం ఇక్కడ కూడా షోల్డర్ కోసం మార్క్ చేసుకోవాలి. ఈ ఐదు ఇంచుల దగ్గర నుంచి ఇక్కడ నుంచి ఫోల్డింగ్ దగ్గర నుంచి ఐదు ఇంచులకి ఈ విధంగా మార్క్ చేసుకోండి. ఇక్కడ కూడా కిందికి కూడా ఒక మార్కింగ్ చేసుకొని ఇక్కడ కూడా ఐదు ఇంచులు తీసుకోవాలి. ఇప్పుడు ఈ మూడు మార్కింగ్స్ని స్పేర్ టైప్లో డ్రా చేసుకోవాలి. ఇలా. ఇప్పుడు మనకి ఇది డీప్ నెక్క హై నెక్క అనేది చూసుకో అంటే అవసరం లేదు, ఎందుకంటే మనము హాఫ్ షోల్డర్ తీసుకున్నాం కాబట్టి నెక్ అనేది డీప్గానే ఉంటుంది. ఓకేనా? ఇప్పుడు ఈ కార్నర్లో వన్ ఇంచ్ మార్క్ చేసుకోండి. వన్ ఇంచ్ మార్క్ చేసుకొని ఈ నాలుగు ఇంచులకి మిడిల్లో ఒక మార్కింగ్ పెట్టుకోండి. లెక్కలు రాకపోయినా పర్లేదు, టేప్ని ఫోల్డ్ చేసేసుకుంటే మిడిల్ వచ్చేస్తుంది. ఓకేనా? ఇటువైపున ఈ ఐదు ఇంచులకి మిడిల్లో ఒక మార్క్ చేసుకోండి. ఇలా మార్కింగ్ చేసుకొని ఈ మూడు డాట్స్ని బేస్ చేసుకొని మనము ఆర్మ్ హోల్ రౌండ్ షేప్ అనేది తీసుకోవాలి. నా దగ్గర ఈ స్కేల్ ఉంది కాబట్టి ఈ స్కేల్ని యూస్ చేసుకొని నేను రౌండ్ షేప్ అనేది తీసుకుంటున్నాను. లేదంటే మీరు ఈ మూడు డాట్స్ని యూస్ చేసుకొని రౌండ్ షేప్ అనేది డ్రా చేసుకోవచ్చు. ఈ విధంగా రౌండ్ షేప్ డ్రా చేసుకున్న తర్వాత రౌండ్ షేప్ డ్రా చేసుకున్న తర్వాత స్కేలు వంకరగా పెట్టిన మనకి ఈ రౌండ్ షేప్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే ఇక్కడే మనకి చంకలో ముడతలు వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటుంది. మనము బ్లౌజ్ కరెక్ట్గా డ్రా చేసాము అని చెప్పేసి తీసేసుకుంటాము, అక్కడేమో మనకి ఇక్కడ చిన్న చిన్న ఒక ఒక్క గీతలో మిస్టేక్ వచ్చిన చంకలో ముడతలు అనేవి కనిపిస్తాయి. ఇలా మనము ఆర్మ్ హోల్ని డ్రా చేసుకోవాలి. డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ ఆర్మ్ హోల్ రౌండ్ షేప్ అనేది లూజు సరిపోయిందో లేదో చూసుకోవాలి. మనం డ్రా చేసింది ఈ ఖర్చు కాబట్టి మనము ఈ ఖర్చుతోనే ఇది అనేది చూసుకోవాలన్నమాట, లూజ్ అనేది. ఓకేనా? కుట్టుతో కాదు, ఇంకా మనం కుట్టలేదు కదా, మార్క్ చేసింది ఓన్లీ ఖర్చే. ఖర్చుతో మనము ఈ రౌండ్ షేప్కి లూజ్ అనేది సరిపోయిందో లేదో చూసుకోవాలి. రౌండ్ షేప్కి లూజ్ సరిపోయిందో లేదో చూసుకోవాలి అంటే ఇలా పట్టేసుకోండి. ఓకేనా? ఈ షోల్డర్ దగ్గర ఈ షోల్డర్ దగ్గర ఖర్చు అనేది మర్చిపోవాలి, ఇంకా ఇక్కడ వరకే మనం కొలవాలి, ఇది మర్చిపోవాలి. ఇప్పుడు ఇలా పట్టుకోండి, మనకి వేసుకుంటే బ్లౌజ్ ఎలా పడుతుంది టైట్గా అలా పట్టుకొని ఇక్కడ పెట్టేసుకొని సైడ్ జాయింట్స్ వైపు కుట్టు అనేది ఇక్కడ పెట్టేసుకోండి. ఇక్కడ పెట్టేసుకొని బ్లౌజ్ని ఖర్చే, ఓన్లీ ఖర్చుతోనే కొలవాలి, కుట్టుతో కాదు. ఇలాగా కొలుచుకుంటూ రావాలి. ఇదిగోండి, ఇక్కడికి వచ్చిందనమాట నాకు, అంటే ఒక్క గీత. ఓకేనా? ఒక్క గీతలో పెద్ద ప్రాబ్లం ఏమి ఉండదు, కుట్టేసరికి మనకి కరెక్ట్గా సరిపోతుంది. మనకి కుట్టు వచ్చేసి ఇక్కడికి వస్తుంది అనమాట. ఓకేనా? ఇది ఖర్చు, ఇది కుట్టు. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ షోల్డర్ని ఇలా పట్టుకొని ఇక్కడి నుంచి ఇక్కడి నుంచి ఈ లైన్ దగ్గర షోల్డర్ ఖర్చు అనేది ఉండాలి. ఇలా పట్టేసుకొని ఎంత ఉందో ఇలా చూసుకోవాలి. ఇక్కడికి వచ్చింది కదా. ఇప్పుడు మనము మెడ స్టిచ్ చేయడం కోసం ఒక పావించు ఇటువైపుకి, అంతే. ఇలా మనకి షోల్డర్ని, నెక్ వెడల్పుని, షోల్డర్ వెడల్పుని ఆది బ్లౌజ్లో నుంచి కొలుచుకోవాలి. ఇలా కొలుచుకున్న తర్వాత నెక్ వెడల్పు వచ్చేసి రెండు ఇంచులు ఉందన్నమాట. మరి నెక్ డీప్ని ఎలా కొలుచుకోవాలి అని ఇప్పుడు చూద్దాము. బ్యాక్ పార్ట్ని ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకోండి, మిడిల్లోకి ఫోల్డ్ చేసేసుకుని ఇప్పుడు ఇక్కడి నుంచి సెకండ్ లైన్ దగ్గర నుంచి నడుము పొడవుని మార్క్ చేసుకోండి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత కొంచెం పైకి నెక్ స్టిచ్ చేయడం కోసం ఖర్చు తీసుకోండి. ఇది స్క్వేర్ నెక్ పెట్టమన్నారనమాట, అది రౌండ్ నెక్. ఇక్కడ పైన రెండు ఇంచులు తీసుకున్నాం కదా, ఇక్కడ రెండు పావు ఇంచులు తీసుకుంటున్నాను, ఎందుకంటే నెక్ కొంచెం బ్రాడ్గా కావాలి అన్నారు. రెండు పావు ఇంచులు అంటే స్క్వేర్ నెక్ అంటే రౌండ్ షేప్ కన్నా కొంచెం చిన్నగానే వస్తుంది కాబట్టి ఆ రౌండ్ షేప్ బ్రాడ్గా ఉంది, అందుకని చెప్పి ఒక పావు ఇంచు పెంచి నేనైతే ఇక్కడ తీసుకుంటున్నాను. ఇప్పుడు మనకి నెక్ షేప్ అనేది వచ్చేసింది. ఇది స్క్వేర్ నెక్ అనమాట. ఎప్పుడు మనం మార్క్ చేసుకున్న విధంగా కటింగ్ అయితే చేసేసుకోవాలి. మనకి బ్యాక్ పార్ట్ ఈ విధంగా కట్ చేసుకున్నాము అంటే ఆది బ్లౌజ్తో ఎక్కడ ఏ పొరపాటు లేకుండా ప్రతిదీ నీట్గా వివరంగా కొలుచుకొని ఒకటికి పదిసార్లు చూసుకొని బ్లౌజ్ కట్ చేసాము అంటే మనకి బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. బ్యాక్ పార్ట్ పర్ఫెక్ట్గా ఉంది అంటే ఫ్రంట్ పార్ట్లో మనకి బిగినర్స్కి ఉండే doubt main front part chest పొడవు ఎంత తెలుసుకోవాలి, అక్కడే తప్ప మిగతాదంతా బ్యాక్ పార్ట్ పర్ఫెక్ట్గా కట్ చేసామంటే ఫ్రంట్ పార్ట్ కూడా మీకు చెస్ట్ దగ్గర డౌట్ ఉంటే అక్కడే పోతుంది తప్ప ఇంకా మిగతా ఎక్కడా మనకి షోల్డర్స్ దగ్గర కానీ చంకల్లో ముడతలు రావడం కానీ ఇలాంటి పొరపాట్లు అయితే ఏం జరగవన్నమాట. మనం బ్యాక్ పార్ట్ బట్టే మనం ఫ్రంట్ పార్ట్ కట్ చేస్తాం కాబట్టి పర్ఫెక్ట్గా బ్యాక్ పార్ట్ని ఈ విధంగా మార్క్ చేసుకోండి. ఇప్పుడు మార్క్ చేసుకున్న విధంగా అయితే కట్ చేస్తాను. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. ఇంత కష్టపడి వీడియోస్ చేస్తుంటే కనీసం ఒక పది లైకులు రావడం కూడా కష్టంగా ఉంది. నా కష్టాన్ని గుర్తించి మీరు వీడియోకి లైక్ చేస్తారని నేను అనుకుంటున్నాను. చూద్దాం ఎంతమంది వీడియోకి లైక్ చేస్తారో. ఇప్పుడు మార్కింగ్ అయితే చేసేసాను కదా, ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నాయా ఈ వీడియోలో? ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇదే ఆది బ్లౌజ్, ఇంకా ఇదే బ్లౌజు నాకు త్రీ ఉన్నాయి. మీకు ఉన్న డౌట్స్లో నెక్స్ట్ వీడియోలో నేను క్లియర్ చేస్తాను, ఓకేనా? ఆ మూడు బ్లౌజ్ కటింగ్స్లో నేను క్లియర్ చేస్తాను. మీరు ఖచ్చితంగా కామెంట్ చేయండి ఈ బ్లౌజ్లో ఉన్న డౌట్స్, ఓకేనా? చాలామంది పెద్ద సైజు బ్లౌజెస్, చిన్న సైజు బ్లౌజెస్ కటింగ్ వీడియోస్ అడగ అని పెట్టండి అని అడుగుతున్నారు. పెడతానండి, మీరు అడిగిన ప్రతి బ్లౌజ్ వీడియో పెడతాను. బట్ నాకు టైం కుదరట్లేదు. మీకు నాకు టైం కుదిరినప్పుడు ఖచ్చితంగా మీరు అడిగిన సైజ్ బ్లౌజెస్ నా దగ్గరకు వచ్చినప్పుడు ఖచ్చితంగా నేను పోస్ట్ చేస్తాను. బట్ టైం పడుతుంది, అందుకే చెప్తున్నాను. నాకు కామెంట్ చేసే ప్రతి ఒక్కరికి thank you so much అండి. నన్ను సపోర్ట్ చేసే వాళ్ళందరికీ కూడా thank you so much. ఇప్పుడు మార్క్ చేసిన విధంగా కట్ చేస్తున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. తర్వాత హ్యాండ్స్ ఆది బ్లౌజ్తో ఎలా కట్ చేసుకోవాలి అనేది పోస్ట్ చేస్తాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కూడా ఆ వీడియో కూడా చూడండి. ఓకేనా? Thank you for watching. Cut చేయాలి, కట్ చేసేస్తున్నాను. నెక్ ఇక్కడ మీరు జాగ్రత్తగా కట్ చేసేసుకోండి, ఓకేనా? ఎందుకంటే మనకి స్టిచ్చింగ్ వెంటనే స్టిచ్ చేస్తాము అనుకుంటేనే నెక్ని కట్ చేయండి. ఇది ఒకటి నేను మీకు ఇచ్చే సలహా ఇక్కడ. లేదు మాకు టైం పడుతుందంటే నెక్ను మాత్రం కట్ చేయకుండా మిగతాది మొత్తం కట్ చేసుకుని పక్కన పెట్టుకోండి. నెక్ అనేది మనం ఫోల్డ్ చేసినప్పుడు సాగిపోద్ది అనమాట. లేదు మేము వెంటనే స్టిచ్ చేసిస్తాము అనుకుంటే కనుక నెక్ కట్ చేసుకోండి, లేదంటే కనుక నెక్ మాత్రం అస్సలు కట్ చేయొద్దు. ఇది నేను మీకు ఇస్తున్న సజెషన్. స్టిచ్ చేసేటప్పుడు కట్ చేసుకోండి, మార్కింగ్ చేసి అలా పెట్టుకోండి. మార్కింగ్ అలాగే ఉంటుంది, ఏమీ పోదు. ఇలా ఓకేనా?